వాడు ఇంటికి ఒక్కడే వచ్చినాడు పోలీసు అంతలా నువ్వు రా, ఏయ్, నేను పెద్ద అది దా అప్పుడు మాదిరి ఉంటే రా. నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు అనొద్దు, నీకేమి ఇచ్చేది పోతా, నువ్వు తంతారు నన్ను తంతారు, ఎట్లా ఊరుకున్నారు తారు జనము. నాకంటే ఆ సతవ కూడా లేదు, తెలిసే సతవ. కొత్త పిల్లలు బాగున్నారు, ఇన్స్పెక్టర్. నువ్వు నీ ఇల్లు కట్టు చూసుకో, మున్సిపాలిటీలో కట్టినావు. ఊరికే మరి. నేను అప్పుడు ఉన్నట్టుంటే అప్పుడు ఏమంటా, నీకు డ్రాయర్ వేసుకున్నాను, అప్పుడు డ్రాయర్ వేసుకున్నాను అంతే. వంద నేను అప్పుడు ఉన్నట్టుంటే అప్పుడు ఉన్నట్టుంటే ఒప్పుకోరప్పా. అప్పుడు ఫ్రాక్షన్ అందరు చేసినారు, కొందరు అసలు నలభై వేలు యాభై వేలు గుద్దుకునే రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఒప్పుకోరు నాయన, మాకు హాయిగా ఉండు, ఏముండు, నేను బహిష్కరించలే. అది కూడా ఏదో మా వాళ్ళు ట్రై చేస్తానట్టుంది, పోయి కోర్టుకు పోయి బహిష్కరించాలా నిన్న. నీ కొడుకైతే ఆడపిల్లలు ఎస్టీబీ వాళ్ళు కొడతాడా? ఒప్పుకోరు నాన్న, నీకు ఎన్ని కోర్టు ఆర్డర్లు ఇచ్చినా ఒప్పుకోరు. నువ్వు పోతా ఉండు, అంతేగాని పొద్దున హాయిగా ఉండు, ఇంట్లో ఇంట్లో హాయిగా ఉండు. ఆ కోర్టు గుంటలు చూసుకో, అది కూడా ఎప్పుడో దాన్ని పీకుతారు. మీ ఇల్లు పీకుతారు, కోర్టు ఉంటుండదు, భూమి పీకుతారు. ఊర పోలీసుల మంది ఏడుతుంది రా, పొద్దున్నే ఎక్కి వచ్చిండు సరిపోయిండు. వాళ్ళు ఎందుకు మళ్ళీ నీకు ఎస్కాట్? మాకు ఇచ్చినావా మధ్య ఎస్కాటా? ఆ రోజు లేరు గన్మెన్లు, ఈ రోజు లేరు గన్మెన్లు. మళ్ళీ స్టెన్ గన్లు నీకు, ఏకే ఫార్టీ సెవెన్లు ఏంటి? అలా ఇప్పుడు రా, ఏందైతే ఇదైతే రా, పొద్దున పోలీసుల మంది ఏడుస్తుంది. రైట్ అమ్మా.